ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 2వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే మరి కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 2వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈరోజు మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సునాయాసంగా దాన్ని పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో, మీకు విరోధులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని ద్వేషించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా మీరు పై చేయిని సాధిస్తారు. మీ సమయస్ఫూర్తి, మీ తెలివితేటలతో వాళ్ళందరినీ కూడా వాళ్ళందరి మీద మీరు పై చేయిని సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క లీగల్ డిస్ప్యూట్స్ అయితే ఏవైతే ఉన్నాయో, ఈ కోర్టు సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా మీకు లాభిస్తాయి. ఖచ్చితంగా కోర్టు సంబంధమైన వ్యవహారాల్లో మీరు ఏదైనా కేసుల్లో వాటిల్లో ఉంటే ఆ కేసులన్నీ కూడా మీకు అనుకూలంగా తీర్పులు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఒక స్త్రీ సహకారం వల్ల మీరు ఈ రోజున అన్ని రంగాల్లో కూడా అన్ని విధాలుగా కూడా మీరు ముందంజ వేస్తారు. ఆ స్త్రీ యొక్క సహాయ సహకారాలు మీకు ఎంతగానో తోడ్పడతాయి. దానివల్ల ఏంటంటే మీరు చాలా ప్రతి విషయంలో కూడా మీరు ముందడుగు వేస్తారు, అభివృద్ధి పదంలో నడుస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ కుటుంబ వాతావరణం కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. చాలా హ్యాపీగా కుటుంబ సభ్యులతో హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా గడపడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు ఈ రోజున కొత్త కొత్త వాళ్ళ యొక్క పరిచయాలు ఏర్పడతాయి. వాళ్ళ స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే కొత్త కొత్త వాళ్ళ యొక్క పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కాస్త స్నేహంగా మారుతాయి. ఆ స్నేహం కాస్త మంచి అభివృద్ధి పథంలో నడుస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే గొప్ప గొప్ప వాళ్ళ యొక్క పరిచయాలు కూడా ఏర్పడి ఖచ్చితంగా అది మీ జీవితానికి, మీ భవిష్యత్తుకి ఎంతగానో దోహదం చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు సాంఘిక కార్యక్రమాల్లో కూడా మీరు ఎక్కువగా పాల్గొనడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొని మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సాధారణంగా చెప్పాలనుకుంటే, వాస్తవానికి చెప్పాలనుకుంటే ఈ రోజున ఈ కుంభరాశి వాళ్ళకి అదృష్ట దినంగా మనం చెప్పుకోవచ్చు. అన్ని రకాలుగా కూడా మీరు ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా, అటు శ్రామిక రంగంలో పనిచేస్తున్నా, వృత్తి ఉద్యోగాల్లో ఉన్నా, లేకపోతే వ్యాపార రంగంలో ఉన్నా, ఇలాగ ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మీరు చేపట్టే ప్రతి పని కూడా మీకు విజయాన్ని అందిస్తుంది. అలాగే మీరు విజయదుందుభిని మోగిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఆరోగ్యం కూడా, మీకు ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం బాగా సహకరించడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా, మరింత ఉత్తేజంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే దానివల్ల ఏంటంటే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా దాన్ని విజయవంతం చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఈరోజు కనుక మీరు చిత్తశుద్ధితో కృషి చేస్తే ఆ ఉద్యోగాలు మీకు సొంతం అవుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా ఖచ్చితంగా మరొక ఉద్యోగం కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వివాహం కాని వారికి, ఈ వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ వివాహ ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయి, మంచి ఆనందకరమైన ఫలితాలను ఇస్తాయి అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా అది సానుకూలమైన వాతావరణాన్ని మీకు కల్పిస్తుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభించడానికి అవకాశం ఉంటుంది. పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. మీరు చేస్తున్న పనిని, మీరు చేస్తున్న కృషిని పై అధికారులు గుర్తించి మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు సిఫార్సు చేయడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు ఖచ్చితంగా కూడా మరి మీ కీర్తి ప్రతిష్టలు, మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తించి మీ కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి వ్యాపారస్తులకు కూడా వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి. మంచి లాభాలు రావటం వల్ల వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని కూడా విస్తరించుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా వాళ్ళకి సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల వాళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా ఉండడానికి అవకాశం ఉంటుంది. శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళకి కూడా వాళ్ళు చేస్తున్న కృషికి తగిన ఫలితం దక్కుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇలాగ ఏ రంగం వారిని తీసుకున్నా సరే ఆ రంగంలో ఉన్న వారికి ఖచ్చితంగా ఈ రోజున మంచి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద వాళ్ళు దృష్టి పెడతారు. ఈ దృష్టి పెట్టడం వల్ల వాళ్ళు విద్యలో మంచి అభివృద్ధి పదంలో నడుస్తారు, విద్యలో మంచి ఆశించిన ఫలితాలు పొందుతారు. అలాగే విద్యలో ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా పొందడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, సామాజిక పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చాలా ప్రోత్సాహవంతమైన కాలంగా మనం చెప్పుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. దానివల్ల మరింత మంచి ఫలితాలు, మరిన్ని శ్రేయస్కరమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.